భారతీయ కాపు సేవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువత అధ్యక్షునిగా మరియు కాకినాడ జిల్లా ఇన్ఛార్జిగా గండేపల్లి మండలం ఉప్పలబడ గ్రామానికి చెందిన పా ముసూరి బాబు నియమితులయ్యారు ఈ మేరకు భారతీయ కాపు సేవ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు కాలవ వెంకటేశ్వరరావు నియామక పత్రాన్ని అందజేశారు ఈ సందర్భంగా వెంకటేశ్వరరావు మాట్లాడుతూ కాపుల అభ్యున్నతికి ఐక్యతకు కృషి చేస్తామన్నారు అలాగే ఏపీ తెలంగాణ రాష్ట్రాలలో భారతీయ కాపు సేనాలోని అనుబంధ కమిటీల నియామకాలు చేపడుతున్నామని అన్నారు సూర్యబాబు మాట్లాడుతూ తనను రాష్ట్ర యువత అధ్యక్షుడిగా నియమించిన జాతీయ అధ్యక్షులు వెంకటేశ్వరరావు కృతజ్ఞతలు తెలిపారు రానున్న రోజుల్లో భారతీయ కాపు సేన ఆధ్వర్యంలో అనుబంధ కమిటీలను పూర్తి చేస్తామని అదేవిధంగా కాపుల పట్ల నిరంతర కృషి చేస్తామని తెలిపారు ఈ కార్యక్రమంలో భారతీయ కాపు సేన వ్యవస్థాపక అధ్యక్షులు కాలువ వెంకటేశ్వరరావు జాతీయ మహిళా అధ్యక్షురాలు బన్నం రెడ్డి జాతీయ అడ్వైజర్ సైతన నాగేశ్వరరావు భారతీయ కాపుసేన రాష్ట్ర క్రమశిక్షణ మరియు ప్రోటోకాల్ రాష్ట్ర మీడియా కన్వీనర్ సాలిపల్లి శివాజీ రాష్ట్ర యువత అధ్యక్షులు కాకినాడ జిల్లా ఇన్ఛార్జి పాము సూరిబాబు రాష్ట్ర లీగల్ సెల్ అడ్వైజర్ కోల శ్రీహరిరావు పాల్గొన్నారు నా కుటుంబ సభ్యులకు అదే విధంగా పాత్రికేయ మిత్రులకు కూడా నా యొక్క ధన్యవాదములు నేను భారతీయ కాపుసేన జాతీయ అధ్యక్షుడు నా పేరు కాలం కన్నా నేను భారతీయ కాపుసేనని స్థాపించి రిజర్వేషన్ కోసం నా యొక్క ఉద్యమాన్ని స్టార్ట్ చేశాను ఈరోజు ఈ ఉద్యమంలో ప్రతి ఎమ్మెల్యే ఎవరైతే శాసనసభ్యులు ఉన్నారో నూట డెబ్బై ఐదు మంది శాసనసభ్యులకి వినతపత్ర రూపంలో నేను రిజర్వేషన్ మీద ఉద్యమం స్టార్ట్ చేశాను దీంట్లో రిజర్వేషన్ ఉద్యమంలో భాగంగా కాపు కార్పొరేషన్ లోళ్ళు అదేవిధంగా విదేశీ విద్య కాపు కళ్యాణ మండపాలు కాపు కమ్యూనిటీ హాల్స్ మీద ప్రతి శాసనసభ్యుడికి వినతపత్ర రూపంలో మేము ఇవ్వడం జరుగుతుంది అదేవిధంగా ఇరవై ఐదు మంది పార్లమెంటు సభ్యులకు పదకొండు మంది రాజ్యసభ సభ్యులకు కూడా మేము రూపంలో మా యొక్క ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది ఆ ఉద్యమంలో భాగంగా ఈరోజు భారతీయ కాపు సేన యువత రాష్ట్ర యువత యోజన యువత అధ్యక్షుడిగా పాము సూరిబాబు గారిని అదేవిధంగా కాకినాడ జిల్లా ఇన్ఛార్జి కూడా సూరిబాబు గారిని నియమించడం జరిగిందండి నమస్కారం అండి అలాగే మన జాతీయ కాపుసేన వ్యవస్థాపకులు మన కాళ వెంకటేశ్వరరావు గారికి అలాగే భవానీ గారికి ముందుగా అండి నాకు రాష్ట్ర యూత్ అధ్యక్షులుగా కోపశానలు ఇవ్వడం చాలా ఇదిగా ఉందండి కనవగారు మన కన్న గారికి కూడా ప్రత్యేక అండి భవానీ గారికి కాపులకి రావాల్సిన రిజర్వేషన్లు కాపులు చెప్పుకోవడానికి తప్ప మనకి కాపులకి ఒరిగింది ఏమీ లేదు ఏ పద ఏ రాజకీయానికి వచ్చినా సరే అధికారులకి కాపులు చూసి వెళ్ళి ఎవరు లేరండి చెప్పటివరకు అండి మంచి మంచిగా మనకి కాపురేజర్ వేషన్లో చెప్పి వచ్చిన వాళ్ళు చెప్తా ఉన్నారండి ఏ రాజకీయ వచ్చినా సరే ఇస్తాం ఇస్తా అంటున్నారు తప్ప ఎవరికి ఇస్తలేదండి పదిహేను నుంచి పదహారు శాతం ఉన్న కాపులకి ఏమీ రావడం లేదండి అంటున్నారు అండి అవి అంటున్నారు ఈ అంటున్నారు తప్పండి మేము పల్లకి వెళ్ళి మోయినాక తప్ప రాజకీయంగా ఎవరిని కూడా ఇచ్చేస్తలేదండి కోపులు వెనకబడిపోయి ఉన్నారండి చాలా చాలామంది నిరుపేదలు ఉన్నారండి కాపులు చేస్తా అంటున్నారు తప్ప ఎవరు ఏం చేయలేకపోతున్నారండి దీని గురించి పోరాటం చేసిన వాడిని మన కన్నాగారిని అందా కలిసి అండి కన్నగారు చెప్పినాడు నూట డెబ్బై నియోజకవర్గాల్లో కూడా కోపలికి కావాల్సింది రిజర్వరేషన్ పోరాటం చేస్తాండి విదేశీ విద్య కాదు ఇదే కాదు ఇంకా చాలా ఉన్నాయండి పై కూడా మన కన్నగారితో కలిసి మీ పతి నియోజకవర్గం కూడా ఎమ్మెల్యే కలిసి ఈ ఉద్యమం సాగిస్తామని అందరికీ నమస్కరిస్తాం